మన దేశానికి అన్యాయం చేయాలని చూసేవాడికి ఎప్పుడైనా నీచమైన గతి పట్టాల్సిందే. ఇప్పుడు మన దాయాది దేశం పాకిస్తాన్కి, అక్కడ దాక్కున్న ఉగ్రవాద ముఠాలకి కొత్త సంవత్సరం కానుక గట్టిగానే అందింది. ఎవరో ఆ అజ్ఞాత వ్యక్తి లష్కరే తోయిబాకు చెందిన ముదురు ఉగ్రవాది అసాదుల్లా వలీద్ గాడిని నరకానికి పంపించేశారు. పాకిస్తాన్ మీడియా దీని మీద కిక్కురుమానడం కూడా లేదు. టీవీల్లో వార్తలు రాలేదు, పేపర్లో అసలే రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం జనాల గొంతు నొక్కలేరు కదా, అక్కడ లీక్ అయిపోయింది. పాకిస్తాన్ ఆర్మీ ఇంత దద్దమ్మన ఈ విషయం దాగలేదు. అసలు ఏం జరిగిందంటే, సుమారు 5-6 రోజుల కిందట పాకిస్తాన్లో పంజాబ్ ప్రావిన్స్లో కోర్టు రాధాకిషన్ అనే ఏరియాలో రోడ్డు మీద ఒక శవం పడుంది. ఆ శవం ఎంత దారుణంగా ఉందంటే గుర్తుపట్టడానికి కూడా వీల్లేనంతగా ఛిద్రం చేసేశారు. ఎవడో దిక్కులేని చావు చచ్చాడని పోలీసులు తీసుకెళ్లి అనాథ శవం కింద పాతి పెట్టేశారు. కానీ ఆ లస్కర్ గాళ్ళు మాత్రం తమ వాడైన అసదుల్లా వలీద్ కనబడట్లేదని వెతకడం మొదలు పెట్టాక అసలు నిజం బయటపడింది. ఆ పాతి పెట్టింది వేరే ఎవరినో కాదు, వీడినే అని తెలిసింది. ఆ తరువాత శుక్రవారం రోజు మురిద్కేలోని వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో వాడికి తంతు పూర్తి చేశారు. బయటకేమో ఇది రోడ్డు ప్రమాదం అని కవరింగ్ చేస్తున్నారు. కానీ ఆ శవం ఉన్న పరిస్థితి చూస్తే వాడిని ఈడ్చి ఈడ్చి కొట్టి లేపేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎవరో కావాలని ప్లాన్ చేసి వేసేసిన అజ్ఞాత వ్యక్తి పనే అని అక్కడ మాటలు వినిపిస్తున్నాయి. అసలు ఎవడి అసదుల్లా వలీద్? వీడి గురించి తెలుసుకుంటే వీడు మామూలుడు కాదు. పాకిస్తాన్లోని లస్కర్ అనుబంధ సంస్థ అయిన PIFF అంటే పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్లో మెయిన్ వీడియో ఎడిటర్గా పనిచేసేవాడు. మన కాశ్మీర్లో జరిగిన దాడులని వీడియోలు తీసి వాటికి మతపరమైన ప్రసంగాలు జోడించి అక్కడ ముస్లిమ్స్ని రెచ్చగొట్టే వీడియోలు చేసేవాడు. 2008 ముంబై దాడులంటే వీడికి మహా పిచ్చి. తన సోషల్ మీడియాలో పేరు పక్కన కూడా 26/11 అని రాసుకునేవాడంటే వీడెంత విషపూరితమైన వాడో అర్థం చేసుకోండి. పాకిస్తాన్ ఆర్మీ రక్షణలో ఉన్నాం, మనల్ని ఎవడు ఏం టచ్ చేయలేడు అని విర్రవీగేవాడు. కానీ వాడికి తెలియదు ఏదో ఒకరోజు ఆ అజ్ఞాత వ్యక్తి లిస్టులో వాడు కూడా ఎక్కుతాడని. చివరికి అనాథ శవంలా మట్టిలో కలిసిపోయాడు. ఇలా పాకిస్తాన్లో వరుసగా పడిపోతున్నాయి వికెట్లు. ఇది ఒక్కడితో ఆగలేదు మిత్రులారా. 2022 నుండి పాకిస్తాన్ గడ్డ మీద మన దేశానికి శత్రువులైన మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు ఒక్కొక్కడు టపాటపా రాలిపోతున్నారు. అసలు ఒక్కడితో పోతే మనం ఇంత చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. కానీ అక్కడ వరుస పెట్టి వికెట్లు పడిపోతున్నాయి. ముందుగా వీళ్ళ జాతకాలు చూడండి. మే 2025లో లస్కర్ గాడికి నమ్మిన బంటు రజౌల్లా నేపాల్ మాడ్యూల్ నడిపే జమానీ ఖలీద్ గాడిని సింధులో ఎవరో అడ్డంగా కాల్చిపడేశారు. వీడు ఎవడంటే 2005లో బెంగళూరులో IISc మీద, 2006లో నాగ్పూర్ ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద దాడి చేసిన ముదురు వెధవ. గత సంవత్సరం మార్చిలో క్వెట్టా ఎయిర్పోర్టు దగ్గర ముఫ్తీ అబ్దుల్ బాకీ గాడిని లేపేశారు. పేరు చూస్తే ముఫ్తీ అని ఉంటుంది, కానీ వీడు చేసేదంతా మురికి ఉగ్రవాదమే. ఆ దెబ్బతిన్న మరుసటి రోజే పాకిస్తాన్ పంజాబ్లో అబూ కతల్ గాడిని గుర్తు తెలియని మనుషులు నరకానికి పంపించేశారు. వీడు సాక్షాత్తు ఉగ్రవాద ముఠా నాయకుడు హఫీజ్ సయ్యద్కి కుడి భుజం. 2008 ముంబై దాడుల దగ్గర నుంచి మొన్నటి రజౌరి, రియాసీ దాడుల వరకు అన్నింటిలో వీడి హస్తం ఉంది. వీళ్లే కాదు, నయానా, కరీం అబ్దుల్, జహూర్ మిస్త్రీ, అబూ కాసిం, బసీర్ అహ్మద్, ఖలిస్తానీ వెధవలు, ఇలా లిస్టు చెప్పుకుంటూ పోతే చాటడంత ఉంది. అయితే వీళ్ళందరినీ చంపుతున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో గాని ఉగ్రవాదుల పాలిట యముడిలాగా తయారయ్యాడు. అయితే పాకిస్తాన్ ఏడుపు గొట్టు కబుర్లు దీని అంతటికి కారణం భారత్ అని పాకిస్తాన్ తెగ ఏడుస్తుంది. కెనడాలో ఏదో అయిందని, అమెరికాలో ఇంకేదో జరిగిందని ఆ ముక్కలు ముక్కలు కలిపి భారత్ మీద నెట్టాలని చూస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఒకప్పుడు పాకిస్తాన్ను తమకు పూర్తి భద్రత ఉన్న ప్రాంతంగా భావించేవారు. ఇక్కడ మాకెవరు ఏం చేయలేరు అనే ధైర్యం వాళ్ళలో ఉండేది. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు ఆశ్రయం, రక్షణ లభిస్తుంది, ప్రపంచానికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. లస్కర్, హిజ్బుల్, అల్ బడర్, ఖలిస్తానీ ఉగ్ర సంస్థలకు చెందిన కీలక వ్యక్తులు వరుసగా పాకిస్తాన్లోనే చనిపోతున్నారు. కొందరిని కాల్చి చంపారు, కొందరు అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఈ ఘటనలపై పాకిస్తాన్ ప్రభుత్వం, ఆర్మీ, మీడియా సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నాయి. అయితే పాకిస్తాన్ చేస్తుంది ప్రతిసారి ఒక ఉగ్రవాది చనిపోతే వెంటనే దీని వెనుక భారత్ ఉంది అని ఆరోపణలు మొదలు పెడుతుంది. ఇప్పటి వరకు భారత్పై ఒక్క పక్క ఆధారాన్ని కూడా పాకిస్తాన్ ప్రపంచానికి చూపించలేకపోయింది. భారత్ ఒకటే చెప్తుంది, భారత్పై దాడులు చేసిన వారు, ఉగ్రవాదాన్ని పెంచిన వారు శిక్ష అనుభవిస్తున్నారు. అది ఎవరు చేస్తున్నారన్నది వేరే విషయం. కానీ భారత్కు శత్రువులైన ఉగ్రవాదులు బతికి తిరగలేకపోవడం భారత ప్రజలకు భద్రత అనే భావనను ఇస్తుంది. మరి ఈ అజ్ఞాత వ్యక్తి ఇస్తున్న షాకుల మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో చెప్పండి. త్వరలో మరో అదిరిపోయే వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.